అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మొదటిసారి ఖుర్బానీ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు ఎవరి పేరు మీద ఇవ్వాలి, అలాగే ప్రతి సంవత్సరం లాగా ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో వాళ్ళు ఎవరి పేరు మీద ఇవ్వాలి, అలాగే మొత్తం ఇంట్లో ఉదాహరణకి ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తులకి ఒకే ఖుర్బానీ ఇస్తే పూర్తవుతుందా లేదా, ఈ విషయాలన్నీ కూడా ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకుందాము. మీకు షరియాత్ ప్రకారంగా ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు, ఇన్షాల్లా మీకు సమాధానం దొరుకుతుంది. అలాగే ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, మొదటిసారి ఖుర్బానీ ఎవరి పేరు మీద ఇవ్వాలి. ఉదాహరణకి మొదటిసారి ఖుర్బానీ అనేది మీ పేరు మీదే మీరు ఇవ్వాలి. ఎందుకు అంటే ఖుర్బానీకి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖుర్బానీ ఇవ్వడం తప్పనిసరి, అనగా వాజిబ్. ఖుర్బానీ ఎవరు ఇవ్వాలి? ఎవరి దగ్గర అయితే 612 గ్రాముల 360 మిల్లీగ్రాముల వెండి లేదా దానికి సరి సమానమైన డబ్బు లేదా దానికి సరి సమానమైన బంగారం లేదా దానికి సరి సమానమైన వ్యాపార వస్తువులు మీ దగ్గర ఉంటే, లేదంటే మీరు వాడని వస్తువులు ఏదైతే మీ ఇంట్లో పడి ఉంటే, ఈ వస్తువులన్నీ కలిపి 612 గ్రాముల 360 మిల్లీగ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు కనిపిస్తే అప్పుడు మీపై ఖుర్బానీ అనేది తప్పనిసరి అవుతుంది. అది కూడా ఎలా, వీటిని ఎలా లెక్కించాలంటే మీరు ఏ సంవత్సరం అయితే ఖుర్బానీ చేస్తున్నారో ఆ సంవత్సరంలో 612 గ్రాముల 360 మిల్లీగ్రాముల వెండి ధర ఎంత ఉన్నది అని కనుక్కొని ఆ యొక్క ధరకి సరి సమానమైన డబ్బు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, బంగారం కానివ్వండి, మీ ఇంట్లో వాడని వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి కానివ్వండి, మీరు వాడని బళ్ళు ఏదైతే ఉంటాయో అవి కానివ్వండి, మీరు వాడని సెల్ ఫోన్స్ ఏదైతే ఉంటాయో అవి కానివ్వండి, లేదా మీరు ఒక ఇంట్లో ఉంటున్నారు మరొక ఇల్లు అనేది ఖాళీగా ఉంది, లేదంటే అద్దెకి ఇచ్చారు అలా కానివ్వండి, ఇలా ఇవన్నీ కూడా లెక్క వేసుకొని 612 గ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు లేదంటే ఆ వస్తువులు కనుక మీ దగ్గర ఉంటే ఖుర్బానీ అనేది మీపై తప్పనిసరి అవుతుంది. ఎవరి దగ్గర అయితే ఇవన్నీ కూడా ఉంటాయో వాళ్ళు ఖుర్బానీ అనేది తప్పకుండా వాళ్ళ పేరు మీదే మొట్టమొదటిగా ఇవ్వాలి. అలాగే ఇక్కడ మరో విషయం ఉంది, అదేమిటి అంటే ఇవన్నీ కూడా జమ చేసిన తర్వాత మీకు అప్పులు ఎన్ని ఉన్నాయో వాటిని మీరు మైనస్ చేసుకోవాలి. వాటిని మైనస్ చేసుకున్న తర్వాత 612 గ్రాముల వెండికి సరి సమానమైన డబ్బు మీ దగ్గర ఉంటే అప్పుడు మీపై ఖుర్బానీ అనేది తప్పనిసరి అవుతుంది. అలాగే మరో విషయం ఏమిటి అంటే ఖుర్బానీ ఇవ్వడానికి మీరు స్థానికులై ఉండాలి, స్థానికంలో ఉండాలి. అనగా ఎవరైతే ప్రయాణంలో ఉంటారో వాళ్ళపై ఖుర్బానీ అనేది తప్పనిసరి కాదు. అలాగే మీ భార్య ఉన్నది, మీ భార్య దగ్గర బంగారం ఉన్నది, ఆ బంగారం యొక్క విలువ 612 గ్రాముల వెండి లేదంటే దానికి ఎక్కువగానే ఆ యొక్క సొమ్ము మీ భార్య దగ్గర ఉందంటే మీ భార్య వేరేగా ఖుర్బానీ అనేది ఇవ్వాలి. అలాగే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఎవరైతే మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారో వాళ్ళకి కూడా తల్లిదండ్రులు బంగారం కానీ లేదంటే వేరే వేరే వెండి కానీ వస్తువులు చేయిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా 612 గ్రాముల వెండి లేదంటే దానికి సరి సమానమైన డబ్బుకి వాళ్ళు అర్హులు అయి ఉంటే వాళ్ళు కూడా వేరే వేరేగా ఖుర్బానీ అనేది ఇవ్వాలి. ఈ యొక్క మస్లా అనేది ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి గారి మస్లక్లో రాయబడి ఉన్నది. ఎందుకు అంటే ఆరాధన అనేది ఎవరి ఆరాధన వాళ్ళే ఎలా చేసుకోవాలో అలాగే ఖుర్బానీ కూడా ఎవరి ఖుర్బానీ వాళ్ళే చేసుకోవాలి. లేదు, ఒకవేళ తండ్రి అంటున్నాడు నా భార్య యొక్క ఖుర్బానీ, నా పిల్లల యొక్క ఖుర్బానీ అన్నీ కూడా నేనే ఇస్తున్నాను అని తండ్రి ఒప్పుకుంటే ఇవ్వవచ్చు, అలా అయినా కూడా వాళ్ళ యొక్క ఖుర్బానీ అనేది పూర్తవుతుంది. కానీ మొత్తం ఇంటికి ఒకే ఖుర్బానీ ఇస్తాము అంటే కనుక అది చాలా పెద్ద తప్పు అవుతుంది. దాని వలన ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో వాళ్ళ పేరు మీద మాత్రమే ఖుర్బానీ అవుతుంది. మిగతా వారందరూ కూడా ఖుర్బానీ ఇవ్వని వారు అవుతారు. ఖుర్బానీ ఇవ్వనందువలన పాపానికి కూడా గురవుతారు. ఎందుకంటే వాళ్ళు అర్హులు కాబట్టి. ఒకవేళ అర్హులు కాబట్టి వాళ్ళపైన ఎటువంటి బలవంతం లేదు. వాళ్ళు ఎప్పుడైతే ధనవంతులు అవుతారో, ఎప్పుడైతే వాళ్ళ దగ్గర అంత సొమ్ము ఉంటుందో అప్పుడు వాళ్ళపై ఖుర్బానీ అనేది తప్పనిసరి అవుతుంది. నా ప్రేమ సోదర మహాశయులారా, ఈ విషయాలు చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే చాలా మంది ఆలోచిస్తారు, మా చనిపోయిన వారి మా తల్లిదండ్రులపైన ఖుర్బానీ ఇవ్వాలి. ఇవ్వవచ్చు, కాకపోతే ముందుగా మీపై ఉన్న బాధ్యతని మీరు పూర్తి చేసుకొని ఆ తర్వాత మీరు ప్రవక్త గారి పేరు మీద ఖుర్బానీ ఇవ్వవచ్చు, మీ తల్లిదండ్రుల పేరు మీద ఖుర్బానీ ఇవ్వవచ్చు, చనిపోయిన వారి మీద ఖుర్బానీ ఇవ్వవచ్చు. ఇలాగా మీరు ఖుర్బానీ అనేది ఎవరి పేరు మీదైనా సరే ఇవ్వవచ్చు. కానీ ముందుగా మీపై ఉన్న బాధ్యతని మీరు పూర్తి చేసుకోవాలి. మొత్తం ఇంటికి, ఇంట్లో నలుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఖుర్బానీ ఇవ్వడానికి హక్కుదారులు. అయినా కూడా కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం ఇంటికి ఒకే ఒక ఖుర్బానీ, లేదంటే మొత్తం ఇంటికి రెండు పొట్టేలు తీసుకొచ్చి రెండు పొట్టేలు కోసేసాము సరిపోయింది అని అనుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వలన వాడు తప్పు చేసిన వారు అవుతారు. ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క ఖుర్బానీ అనేది ఇవ్వాలి. ఒకవేళ మీకు అంత స్తోమత లేదు, లేదంటే స్తోమత ఉన్నా కూడా మేము ఏమి చేసుకోవాలి ఇదంతా అని అనుకుంటారా? అలాంటప్పుడు పెద్ద జంతువుల్లో భాగాలు తీసుకోండి, అలా కూడా మీకు కొంచెం కలిసి వస్తుంది. ఎలా అయినా కానివ్వండి, ఖుర్బానీ అనేది మీరు తీసుకోవాలి, ఖుర్బానీ అనేది మీరు చేయాలి. లేదంటే ఖుర్బానీ అనేది మీపై ఉన్న బాధ్యత కాబట్టి దాన్ని మీరు తప్పకుండా పాటించాలి. ఇంకా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీలో ఎవరైనా దూరంగా ఉండి ఖుర్బానీ ఇవ్వడానికి మీకు కుదరట్లేదు, లేదంటే ఖుర్బానీ ఇవ్వాలి అని ఆతురత ఉంది కానీ మీకు సమయం కుదరట్లేదు అనుకుంటే కనుక మీ తరపు నుండి మేము అనగా TID foundation తరపు నుండి మీకు మేము హెల్ప్ చేస్తాము, సహాయం చేస్తాము. మీరు ఎవరి పేరు మీద అయితే ఖుర్బానీ ఇవ్వాలనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా మాకు చెప్తే ఇన్షాల్లా మీకు ఖుర్బానీ చేయించి ఆ యొక్క మాంసాన్ని పేదవారికి లేదా మదర్సాలో మేము పంచిపెడతాము. ఈ విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులు తెలియచేయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.